తనపై అనర్హత వేస్తూ ఒలింపిక్స్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని ప్యారిస్ స్పోర్ట్స్ కోర్టులో సవాల్ చేసింది వినేష్ ఫోగట్. ఈ కేసుపై విచారణ కొనసాగుతోంది. వినేష్ తరపున నలుగురు న్యాయవాదులు వాదనలు వినిపిస్తున్నారు. కాసేపట్లో తీర్పు వెల్లడించనుంది న్యాయస్థానం. తనపై అనర్హత వేస్తూ ఒలింపిక్స్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని ప్యారిస్ స్పోర్ట్స్ కోర్టులో సవాల్ చేసింది వినేష్ ఫోగట్. ఈ కేసుపై విచారణ కొనసాగుతోంది. వినేష్ తరపున నలుగురు న్యాయవాదులు ప్రస్తుతం వాదనలు వినిపిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
Yeah, thank you Bhogi. ప్రస్తుతం ప్యారిస్ క్రీడా కోర్టు అంటే ఏదైతే అప్లేట్ చేశారో అందులో ప్రత్యేకంగా అంటే తనను ఒలింపిక్స్ నుంచి అనర్హత వేయడం కావచ్చు, దాంతోపాటు ఏ విధంగానైతే ఫైనల్స్కి చేరినప్పుడు ఖచ్చితంగా ఆ ఫైనల్స్లో ఒకరికి అటు గోల్డ్, మిగతా వాళ్ళకి ఖచ్చితంగా సిల్వర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అలాంటి లెక్కలు కనుక చూస్తే ఖచ్చితంగా వినేష్ ఫోగట్కు సిల్వర్ దక్కాల్సిందే. సో ఇప్పుడు ఆ సిల్వర్ మెడల్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో కోర్టులో అంటే భారత ప్రభుత్వం కావచ్చు, లేదంటే వినేష్ ఫోగట్ తరపున ప్రత్యేకంగా నలుగురు లాయర్లు తమ వాదనలు వినిపిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే అంటే సెమీఫైనల్స్ టు ఫైనల్స్ వచ్చేసరికి జరిగినటువంటి పరిణామాలన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ప్రస్తుతం వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు 100 గ్రాములు ఏదైతే ఎక్కువగా ఉండడం వల్ల వినేష్ ఫోగట్ ఒలింపిక్స్ ఆడకుండా పోయారు. సో ఫైనల్స్ చేరుకొని కూడా ఫైనల్స్లో తలపడకుండా తను వెనుదిరగాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా క్రీడా కోర్టులో ఇప్పటికైతే ఒకవైపు వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి అంటే నిన్న ఎప్పుడైతే అటు ఒలింపిక్స్లో రెజ్లర్స్ ఫైనల్ మ్యాచ్కు అనర్హతకు గురవడంతో అప్పటి నుంచి జరిగినటువంటి పరిణామాలను గనక ఒకసారి మనం పరిశీలిస్తే, మొదట సెమీఫైనల్స్లో క్యూబాకు సంబంధించినటువంటి అమ్మాయితో తలపడినటువంటి వినేష్ ఫోగట్ తను విజయం సాధించారు. సో ఫైనల్కు సెలెక్ట్ అయ్యారు, ఫైనల్లోకి వచ్చేశారు. ఇక భారత వనిత ఖచ్చితంగా ఫైనల్లో సైతం తన సత్తా చూపుతారని చెప్పి అందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇంతలోనే ఏం జరిగిందో పూర్తిగా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు కనిపించాయి. ఆ వెయిట్ పెరగడం అనేది అటు వినేష్ ఫోగట్కి కొంత శాపంగా మారినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. అయినప్పటికీ కూడా మొన్న రాత్రంతా కూడా తను నిర్విరామంగా, అంటే కొద్దిసేపు కూడా, అంటే కంటి మీద కునుకు లేకుండా, ఏమాత్రం ఫుడ్ తీసుకోకుండా, కనీసం వాటర్ కూడా తీసుకోకుండా నిర్విరామ సాధన చేసింది వెయిట్ తగ్గేందుకు. కొంతవరకు మాత్రమే వెయిట్ తగ్గారు, కానీ 100 గ్రాములు ఇంకా తగ్గాల్సి ఉండింది. ఆ 100 గ్రాములు మాత్రం తగ్గలేకపోయారు. అప్పటికి కొంత శరీరంలో ఉన్నటువంటి బ్లడ్ కూడా తీసినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు జుట్టును కత్తిరించుకున్నారు. స్టీమ్ బాత్కి సంబంధించి అంటే ఏదైతే సోనా బాత్ ఉంటుందో అది కూడా సోనా బెల్ట్ను ఉపయోగించారు. చెమట ద్వారా వెయిట్ తగ్గేందుకు కూడా ప్రయత్నాలు చేశారు. అయితే 100 గ్రాములు అలాగే ఉండిపోవడంతో, అంటే 50 కిలోల 100 గ్రాముల వరకు మాత్రమే అటు వినేష్ ఫోగట్ రిస్ట్రిక్ట్ అయిపోయారు. దాంతో ఫైనల్ మ్యాచ్ అంటే ఫైనల్కు చేరినప్పటికి కూడా ఫైనల్ ఆడకుండానే వెనుదిరిగాల్సి వచ్చింది. సో ఆ పరిస్థితుల్లో కొంత డిహైడ్రేషన్ కూడా గురయ్యారు. రాత్రంతా వాటర్ లేదు, ఫుడ్ లేదు, పైగా కంటిన్యూగా తను సైక్లింగ్, స్కిప్పింగ్, దాంతోపాటు వాకింగ్, వీటన్నిటితో పాటు బ్లడ్ను కూడా తీశారు. సో దాంతో పూర్తిగా పరిస్థితి కొంత గందరగోళంగా మారింది. ఆ తర్వాత అనారోగ్యానికి గురవడం, వీటితోనే వెంటనే ఆసుపత్రులు కూడా చేర్చారు. ఫైనల్గా తను అక్కడ జరిగినటువంటి పరిణామాలన్నిటి నేపథ్యంలో ఇక కుస్తీయే గెలిచింది, తాను ఓడిపోయానని చెప్తూ తను ఇక రెజ్లర్గా తను ఉండలేను అంటూ తను రెజ్లర్కి గుడ్ బై కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరికొద్ది సేపట్లో రానున్నటువంటి తీర్పు మరి ఎలా ఉండబోతుంది అనేది కూడా కొంత ఉత్కంఠను కలిగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. భోగి.
Thank you Raju.